హాయ్ అండి, ఎప్పుడు పాలకూర పప్పు పాలకూర ఫ్రై కన్నా ఈసారి ఇలా పాలకూరని ఉల్లికారం వేసి చేయండి, చాలా బాగుంటుంది.
ఆకు
కూర అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది కూర.
ఈ
కూరని పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసి తర్వాత పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, రెండు స్పూన్ల కారం వేసి ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి.
మిక్సీ
తర్వాత అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసి స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి తీసిన ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు వేసి ఈ తాలింపుని దూరగా వేయించాలి.
ప్యాన్ ఒక పొడి చి
తర్వాత మిక్సీ పట్టిన ఈ ఉల్లికారాన్ని వేసి ఉల్లికారాన్ని వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి మంటని సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయినంత వరకు ఉల్లికారం ఆయిల్ పైకి తేలి ప్యాన్ నుంచి సపరేట్ అయినంత వరకు వేయించుకోవాలి.
సి ఈ
తర్వాత ముందుగానే సన్నగా కట్ చేసిన పాలకూరని వేసుకోవాలి. నేను నాలుగు కట్టలు తీసుకున్నాను.
ఫస్ట్
ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు సాల్ట్ వేసాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కూరని బాగా కలుపుకొని మూత పెట్టి ఈ ఆకుకూర వేసాక రెండు మూడు నిమిషాలకి ఇలా మగ్గిపోతుంది.
కూర
మూత తీసాక ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ కూర అనేది బాగా దగ్గర పడినంత వరకు ఇలా వేయించుకోవాలి.
లి.
వేడి వేడిగా ఇది సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది అంటారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.